హిందూ హిందూ హిందువుల ఐక్యత! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
అట్లనే అడ్డంది మంచిగా వస్తుంది.
ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. ఈ దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే.
ఈ దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే.
ఈ దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే.
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
ఇవి కరపత్రాలు. జరుగుతుంది బాలాపూర్లో ఇరవై నాలుగో తారీఖు మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఈ యొక్క సభ ప్రారంభమవుతుంది. కాబట్టి భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో గణేష్ మండపాలు ఎవరైతే పెడతారో గణేష్ నిర్వాహకులు, గణేష్ మండపాలు పెట్టే నిర్వాహకులు ముఖ్యంగా అందరూ కూడా పాల్గొని ఈ యొక్క ధర్మరక్షణ సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. భారత్ మాతాకి జై.
హిందూ హిందూ హిందువుల ఐక్యత! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
అట్లనే అడ్డంది మంచిగా వస్తుంది.
ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. ఈ దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే.
ఈ దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే.
ఈ దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే.
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
ఇవి కరపత్రాలు.